హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే కరివేపాకు పొడి. చూడండి, కరివేపాకు తీసుకొని ఇట్లా ఎండబెట్టుకున్నాను నేను. ఇంత కరివేపాకు చూడండి. ఈ కరివేపాకు పొడిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను తర్వాత చెప్తాను. ఈ కరివేపాకు పొడిలోకి నేను ఇంత కరివేపాకు తీసుకుంటే రెండు గుప్పెళ్ళు మునగాకు తీసుకున్నాను. మునగాకు అంటే తెలుసా అండి మీకు? తెలుసు కదా, అందరికీ తెలిసి ఉంటుంది. మునక్కాడలు, మునగ చెట్టుకు వచ్చే ఆకు అనమాట ఇది. చూడండి, ఇది రెండు గుప్పెళ్ళే తీసుకున్నా, బాగుంటుందండి. ఈ ఎండబెట్టిన తర్వాత కొంచెం కరివేపాకు మునగాకు చూపించా కదండి. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇవి ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి నేను చూడండి అంతటికి ఇంత ఒక గుప్పెడు చాలండి. అంటే యాభై గ్రాముల కంటే కొంచెం తక్కువ ఉంటుంది ఎండుమిర్చి, అవి చాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సింది మిరియాలు ఒక స్పూన్ తీసుకోండి. ఇదొక హాఫ్ స్పూన్ పొడి తీసుకోండి, హాఫ్ స్పూన్ పొడి. ఇక్కడ వచ్చేసి శనగపప్పు అండి. ఇది వచ్చేసి పోపు దినుసులు అండి. ఇవి ధనియాలు. ధనియాలు ఎక్కువే తీసుకోవాలండి. ఒక త్రీ బై ఫోర్త్ కప్ తీసుకున్నాను నేను. చూడండి, ఇక్కడ వచ్చేసి మినపప్పు అండి. మినపప్పు ఒక ఫోర్ స్పూన్స్, టేబుల్ స్పూన్స్ తీసుకోవాలండి. ఇగోండి చింతపండు ఒక చిన్న వెల్లుల్లిపాయ అంత సైజు చింతపండు చాలండి ఇందులోకి. ఇది వచ్చేసి జీలకర్ర. జీలకర్ర ఒక స్పూన్ తీసుకోండి, టేబుల్ స్పూన్ తీసుకొని వీటన్నిటిని ఒక్కొక్క దానిని గ్రైండ్ చేసుకోండి. అంటే ఈ పప్పులన్నీ ఒకటి గ్రైండ్. ఇది వచ్చేసి ఇవి వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత మనం ఇందులోకి ఇవన్నీ మళ్ళీ వేరే వేయించాలండి. చూపిస్తాను మీకు. ఇదంటే నా దగ్గర పొడి ఉందండి, అది వేసేస్తాను నేను. మిగతా అన్నీ కూడా నేను ఎలా వేయించుతానో మీకు ఈవెన్గా వేయించుకోవాలండి. అన్నీ నీట్గా సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆరు సిమ్లో పెట్టుకుని వేయించుకోండి వీటన్నిటిని. వేయించుకున్న తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్దాం. కరివేపాకు మునగాకు కూడా వేయించుకోవాలండి. ఇందాక మీకు చూపించా కదండి నేను ఎండుమిర్చి, అవి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేయిస్తున్నాను అండి. ఈ ఫ్రై అయిన తర్వాత ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఫ్రై చేసుకుందాం. నేను చెప్పలేదు కండి, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఒక రెండు వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది.
మరీ నల్లగా మార్చకూడదండి. ఇలా వేగిన తర్వాత చూడండి, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. మరి ఇప్పుడు జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకొని జీలకర్ర అన్నీ కూడా ధనియాలు ఒక్కొక్కటి అన్నీ అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి వేసుకొని వేయించుకున్నాను. నేను పొడి అని చెప్పా కదండి, అది మెంతిపొడి. మెంతిపొడి వేసుకోలేని వాళ్ళు ఇంట్లో లేకపోతే ఇట్లా నేను మెంతిపొడి వేయకుండా ఇప్పుడు మేము ముందే మెంతులు వేస్తున్నాను అండి. ఇక చూడండి, పావు టేబుల్ స్పూన్. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యే వరకు దగ్గరుండి మరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంటుందండి. అవి వచ్చినప్పుడు మీరు బంద్ చేసుకుని వీటిని చల్లార్చిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. వన్ బై వన్ గ్రైండ్ చేసుకోవాలి. అది వన్ బై వన్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. మిక్సీ జార్ తీసుకుని అందులో ఎండుమిర్చి ఇందాక వేయించుకున్నాం కదండి, దాంట్లో రాక్ సాల్ట్ అండి టూ స్పూన్స్ ఉంటుందండి, టూ స్పూన్స్ ఉంటుంది. ఇంత తీసుకున్నా అండి, ఉప్పు సరిపడినంత ఉప్పు తీసుకోండి. ఇందులో వేసి మనం గ్రైండ్ చేసుకుందామండి. ఆ తర్వాత వేయించి చల్లార పెట్టుకున్నాం కదండి, వీటిని కూడా గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందాక మనం చింతపండు తీసుకున్నాం కదండి, దాన్ని కూడా కొంచెం వెచ్చ చేసుకోవాలండి. కొంచెం వేడి తీసుకొని చేసుకొని దించుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్లో మనం ఇక్కడ కారం పట్టేసుకున్నామండి, ఎండుమిర్చి. ఇక్కడ వచ్చేసి మిగతాయి తీసుకున్నాం కదండి ఇంగ్రీడియంట్స్, వాటిలో చింతపండు వేసి ఇప్పుడు నేను గ్రైండ్ చేయబోతున్నాను అండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బరకగా పట్టుకోవాలండి, మరీ ఎక్కువ మెత్తగా కాదు, ఫైన్ పౌడర్లా కాదు, కొంచెం బరకగా కనిపిస్తుంది కదా, ఇలా పట్టేసేయండి. బరకగా పట్టుకున్న దాన్ని ఇక్కడ కారం ఉంది కదండి, అందులో వేసుకోండి. ఇప్పుడు ఈ గ్రీనిష్ పో పోవద్దండి, మీరు ఎండలో పెట్టినప్పుడు బాగా ఎండబెట్టద్దు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఓన్లీ. చూడండి ఎట్లా ఇందులో తేమ లేదు, ఇగో ఇందులో కూడా తేమ లేదు. వీటిని మనం ఇదిగోండి ఫ్రెండ్స్, కరివేపాకు ఎండలో పెట్టి తీసిన తర్వాత ఇందులో వేసి వేగనివ్వాలండి. గ్రీనిష్గానే వేగనివ్వాలి.
చూడండి, వేగిన తర్వాత నేను మీకు మళ్ళీ దీన్ని చూపిస్తాను.
ఫ్రెండ్స్, వీటిని వేయించాను చూడండి, గలగలా శబ్దం వస్తుంది చూడండి. కరివేపాకు మునగాకండి రెండు వేయించుకున్న ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను వీటిని గ్రైండ్ చేస్తానండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కరివేపాకు పొడి, ఇక్కడ మునక్క మునగాకు పొడి అండి. ఈ రెండింటిని ఇందులో కలిపేసి మిక్స్ చేస్తాం. క్లియర్గా మిక్స్ చేసుకొని ఈ తర్వాత మనం ఈ పళ్ళు చేసుకున్నాం కదండి వీటిని. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు సరిపోలేదండి, నేను ఇంకొక స్పూన్ వేస్తున్నా అండి. వేసుకున్నాక వెల్లుల్లిపాయలు తీసుకున్నా కదండి, దాన్ని ఇట్లా గ్రైండ్ చేసుకొని దీనిలో కలిపేస్తాను. మంచి స్మెల్ వస్తుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కరివేపాకు పొడి వేసుకొని ఫీవర్ వచ్చి తగ్గిపోయిన తర్వాత తింటే మీకు ఎంత డైజెషన్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇందులో అన్నీ కూడా మన్ మంచి మెడి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఆకులు వేసాను, మిగతా అన్నీ కూడా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వేసాం కదండి. సో మంచి స్మెల్ వస్తుందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే తింటుంటే పక్కన ఇంటి వాళ్ళకు కూడా వస్తుంది, ఏం చేస్తున్నారని అడుగుతారండి, అంత బాగుంటుంది. చూసారు కదండి కరివేపాకు పొడి ప్రిపరేషన్ ఎలా ఉందండి? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా నీట్గా చెప్పానండి మీకు అనుకుంటున్నాను నేను అలా. సో మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లై మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ప్లీజ్. Thank you friends.
ఫైనల్గా నేను ఈ అందమైన గాజు జార్లోకి నేను తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి. Thank you friends. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా రైస్ కలిపానండి. చూడండి, చూస్తుంటేనే ఎంత తినాలనిపిస్తుందంటే బా ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు తినే వాళ్ళకి తెలుస్తుంది, చేసుకొని తింటే తెలుస్తుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఫస్ట్ మీకే అండి, సబ్స్క్రైబర్స్కి, లైక్ చేసే వాళ్ళకి, షేర్ చేసే వాళ్ళకి. Thank you friends.
hi Friends, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి.
చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి
కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా అంతే ఉందండి, ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి.
పక్కన ఉన్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్.